Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక బెస్ట్ ప్రాపర్టీ అనేది సెల్లింగ్కి వచ్చిందండి. మంచి ఇన్వెస్ట్మెంట్ బిట్టు లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికైనా చాలా మంచి బిట్టు. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మీద మంచి ఇన్కమ్ అనేది గెయిన్ చేయొచ్చండి. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూసేవాళ్ళు నా యొక్క ఛానల్ విజయనగరం ప్రాపర్టీస్ కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొద్దిగా సబ్స్క్రైబ్ చేస్తే నేను ఏవైనా కొత్త ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే, మీ ఏవైనా ప్రాపర్టీస్ లైక్ హౌస్ అవ్వచ్చు లేదా సైట్లు కానీ ఏవైనా అపార్ట్మెంట్లు సేల్ చేయాలనుకుంటే మీ ఓన్ ప్రాపర్టీ నా యొక్క నెంబర్ మెన్షన్ చేశాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మేము వచ్చి విజిట్ చేస్తామండి. విజిట్ చేసి మీ యొక్క ప్రాపర్టీ వేగంగా షోలో చేయడానికి ప్రయత్నిస్తాం. ఒక ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఇంకో రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలామంది ఇండివిజువల్స్ అడుగుతున్నారండి ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో మన దగ్గర ఉన్నాయి. బట్ ఏంటంటే మీరు టైం స్పెండ్ చేసుకుని వస్తే మంచి ప్రాపర్టీస్ అనేది చూపిస్తామండి. ఫర్దర్గా డీటెయిల్స్ కోసం నెంబర్ మెన్షన్ చేస్తాం, కాల్ చేయొచ్చు. ఇప్పుడు ప్రాపర్టీ కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లొకేషన్ మనకి పూల్బాగ్లో వస్తుంది. మూడు వందల గజాలండి, సౌత్ వెస్ట్ కార్నర్ అండి. ఇది ఏంటి రెండు రోజులు కార్నర్ బిట్టు, చాలా మంచి బిట్టండి. వాళ్ళు చెప్పడం ఏంటంటే ప్రైస్ అనేది పద్నాలుగు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే మంచి ప్రైస్లో క్లోజ్ అవుతుందండి. ఎంత అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సిట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రైస్ అనేది మారే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో ఏంటంటే ఇది కార్నర్ బిట్ కాబట్టి మీకు ఈ బిట్లో రెండు హౌసెస్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. నూట యాభై గజాలు, నూట యాభై గజాలు. ఎవరైనా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే రెండు పక్క పక్క హౌసెస్ అవుతాయండి. చిన్న ఫ్యామిలీకి చాలా మంచి బడ్జెట్లో రెండు హౌసెస్ చాలా చక్కగా తెగుతాయి. మీకు స్టేట్ బ్యాంక్ లోన్ కూడా అవుతుందండి. ఆల్రెడీ చుట్టుపక్కల మీరు హౌసెస్ చూసారు కాబట్టి స్టేట్ బ్యాంక్ వాళ్ళు కొంతమంది పక్క పక్కన కొన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారండి. వాళ్ళు లోన్ అవుతుంది. థర్టీ ఎయిట్స్ లింక్ డాక్యుమెంట్స్తో సహా ఉన్నాయి. దీని గురించి ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేయొచ్చు. మీకు ఏవైనా డీటెయిల్స్ కానీ మీకు ఏవైనా డౌట్స్ ఏమైనా ఉంటే, లేదు మీకు ఏవైనా ప్రాపర్టీస్ ఏమైనా కావాలని అనుకుంటే కాల్ చేయండి. ఒకవేళ నేను కాల్ అటెండ్ చేయకపోయినా సరే hundred percent one hour two hours తర్వాత నేను ఫ్రీగా ఉన్న తర్వాత మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తానండి. Thank you, thank you so much.